కడప జిల్లా బద్వేలు నియోజకవర్గ కేంద్రమైన చెన్నంపల్లి ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణుల ఆత్మీయ సమ్మేళన సభ నిర్వహించారు. ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా కడప తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అభ్యర్థి భూపేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకుడు రితీష్ రెడ్డి, నియోజకవర్గ బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి రోషన్న హాజరయ్యారు. నియోజకవర్గంలోని ఏడు మండలాల నుంచి ఉమ్మడి శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావడంతో సభా ప్రాంగణమంతా కిక్కిరిసింది. ఈ సందర్భంగా రితీష్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. వైసీపీ పాలనపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి రోషన్న మాట్లాడుతూ తనను నమ్మి నియోజకవర్గ బాధ్యతలు అప్పగించిన పార్టీ అధినేతకు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులకు మరియు మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు, యువ నాయకుడు రితీష్ రెడ్డిలకు రుణపడి ఉంటామన్నారు.
జరుగుతున్న విషయాన్ని మనం తెలియజేయాల్సిన అవసరం. ఈ సభ ద్వారా మీ అందరికీ దిశానిర్దేశం, ప్రతి ఒక్క కార్యకర్తకి మనం ఇవ్వాల్సిన మనోధైర్యం మరియు ఇక్కడ ఇక్కడ జరిగే పరిస్థితులు ఖచ్చితంగా వివరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరందరూ ఓపిక చేసుకొని వినండి, మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈరోజు ముఖ్య ఉద్దేశం, మనం ఉమ్మడి అభ్యర్థులు పెట్టుకున్నాం, దేనికి పెట్టుకున్నాం, ఎందుకు పెట్టుకున్నాం? ఈరోజు రకరకాలుగా మనందరం చాలా రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్నో విధాలుగా జరిగింది. మనందరం మీ అందరినీ ఒకటి అడుగుతున్నాం, ఈరోజు మనం ఐదు వేలు ఆరు నెలలుగా అహర్నిశలు కష్టపడి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త బూత్ వారీగా.
మీ అందరికీ పరిచయం చేసిన సందర్భంగా నేను కూడా బీజేపీ అధ్యక్షుడు శశన్న గారిని, అట్లనే జనసేన అధ్యక్షుడు సీనన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం రానున్న రోజుల్లో ఏ విధంగా మనం మన కార్యాచరణ ఉండాలా, ఏ విధంగా మనం చేసే అభివృద్ధిని కానీ ఎన్డీఏ కూటమిలో ఉన్న
ఆయన పాత్ర ఏమీ లేదు. నూటికి తొంభై ఆలయాలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా భరోసా అని చెప్పాడు. రైతు భరోసా కేంద్రాలు ఈ రాష్ట్రంలో పదివేల ఏడు వందల రైతు భరోసా కేంద్రాలు నిర్మించాను. ఈ విషయం మనమంతా కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పి చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ రైతు భరోసా కేంద్రాలు కూడా ఉపాధి హామీ నిధుల ద్వారా మాత్రమే నిర్మించడం జరిగిందని నేను తెలియజేస్తాను. అదేవిధంగా ఆయన చెప్పాడు.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆత్మీయ సమావేశంలో ఇలా మనమందరం కలుసుకోవడము, ఇంకా మనందరి ఆలోచనలు పంచుకోవడము నిజంగా ఎంతో మంచి ఆలోచన. ఎంతో ఎలక్షన్కి మనము వెళ్ళే ముందు ఎంతో శుభపరిణామం. ముఖ్యంగా గత పదహైదు రోజుల నుండి మన నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలను మన వాళ్ళు మీరందరూ గమనించి ఉన్నారు. జనసేన, తెలుగుదేశం కూటమితో మనము నితీశన్న పాదయాత్ర దగ్గర నుండి మరి నిన్నటి మన ప్రచారం వరకు.